జాతోలని ఏడా రాసిండుర మేము తక్కువ జాతోలని.
ఎవ్వడు వాడెవ్వడు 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 ఎవ్వడు చెప్పిండు రమి ఎక్కువ జాతోళ్ళని, తేడా రాసిండు రమి.
తక్కువ జాతోలని ఎవ్వడు చెప్పిండుర మీరెక్కువ జాతోలని, ఏడా రాసిండుర మేము తక్కువ జాతోలని.
తెల్లగున్న దూది తెచ్చి ఒక్కొక్క పోగు తీసి మనిషి మనిషి మాన ప్రాణాలు కాపాడే మా పద్మశాలి అనే లెక్క నువ్వు ఒక్క అంగి బట్ట నేస్తావురా బాబు? కానీ మనం నేసిన బట్టలు వేసుకొని మంచిగా తెల్లగా మురిసిపోతాడు. కానీ ఏమంటాడు? నేను ఎక్కువ అబ్బాయి అంటాడు. పత్తి తెచ్చి నూలు ఉడికి నరాలను, ఆ నరాలనే పోగులుగా లేటువంటి నా పద్మశాలి సాలె సోదరులు మరి వాళ్ళెంత గొప్పలు అయి ఉండాలి. పత్తి తెచ్చి నూలు ఉడికి అద్దమోలె బట్ట నేసి మా సాలన్న ఒంటికి నువ్వు అంటించగలవా? ఏముంది ఎక్కువ ఏముంది? నీ మాసి నట్టి బట్టలన్నీ నువ్వు మొలిపి బొలిపి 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 మాసి నట్టి బట్టలన్నీ సరుపు చేసి ఆ నానబెట్టి సాకి రేవు బండ మీద ఉసై అసై అనుకుంటూ తెల్లంగా చేసి నీకు ఇస్త్రీ చేసుకొచ్చి ఇంట్లో పెట్టగలవా? ఏమో సరే నీకు చెప్పుగా, ఏం రాదు కానీ ఎక్కువ అంటాడు. ఎవ్వడు ఎవ్వడు అరే ఎవ్వడు చెప్పిండు మీరు ఎక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండు మీరు తక్కువ జాతోళ్ళని.
ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతోలని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోలని.
నిన్ను నన్ను కన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నిన్ను నన్ను
కన్న తల్లి భారతమ్మ ఒక్కటే,
నిన్ను నన్ను కన్న తల్లి భారతమ్మ ఒక్కటే.
నిన్ను నన్ను కన్న తల్లి భారతమ్మ ఒక్కటే.
నీకు నాకు మధ్య ఈ కులం గొడవలేందిరా, నీకు నాకు మధ్య
నాకు మధ్య ఈ కుల గొడవలేందిరా?
ఈ కులమనేటి కుళ్ళును సృష్టించి నోటు ఎవడురా?
ఎక్కువ జాతోలని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోలని. ఎవ్వరు చెప్పిండురా మీరెక్కువ జాతోలని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోలని.
బల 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 హా! మా యాదవన్న లెక్క నువ్వు కర్ర తిప్పగలవా? చెప్పు. ఇక ఛాలెంజ్గా ఇడికలే ఇక మా మొత్తం మా బీసీలు వేసి అందరం ఐక్యమవుతాం, కాలేజీ గ్రౌండ్లో కూర్చుందాం. మా యాదవన్న లెక్క నువ్వు కర్ర తిప్పగలవా? పాలు వితకగలవా? పాలన్నీ ఒడికి ఒడికి నెయ్యి తీయగలవా? నువ్వు పెరుగు తీయగలవా? పూజ పేరు మీదని నెయ్యి మేము తెస్తే నువ్వు అంత నువ్వే చుర్రబడితివి. ఎవరు తింటాడు మన నెయ్యి అంతా? ఓం నమః శివాయ తింటాడు కూర్చొని. కర్ర తిప్పగలవా? కర్ర తిప్పగలవా?
మా ఎలమంద లెక్క వెయ్యి మంద లెక్క చెప్పగలవా? ఏం చెప్తావు చెప్పురా, ఏముంది నీకు? ఏం లేదు. మావాడైతే గోషి కనిపిస్తాడు, చిన్నగా కనిపిస్తాడు. మా ఎలమంద ఆ గొర్రెకేమో దెబ్బ తగిలితే అడవికెళ్ళి ఆకు తెచ్చి, ఎవ్వరికి తెలియదు, బ్రహ్మ కూడా తెలియదు ఆకు ఎట్లుండదు. ఆ ఎలమంద ఇప్పటి మా ఇప్పటి వైద్యాధికారి కాదు, వెనకటినే వైద్యాధికారి అని. మనం పుట్టక ముందుకే, భూమి పుట్టక ముందుకే వైద్యాధికారి ఆయన. మేకకేమో దెబ్బ తాకితే రకరకాల మందు తెచ్చి దానికేమో చక్కగా గట్టి కన్నా బిడ్డలోలే చూసుకుంటే, మమ్ములేమో అంటరాని వాళ్ళంటున్నవుతరా, మమ్ములేమో అంటరాని వాళ్ళంటున్నవురా, ఏమి రానోనివి నువ్వు ఎక్కువోని వెట్లయితవి ఇవ్వడు వాడు
మీరు ఎక్కువ జాతోలని, యాడారా సింధుర మీరు తక్కువ జాతోలని. ఎవ్వడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతోలని, యాడారా సింధుర మీరు తక్కువ జాతోలని.
ఎవ్వడు వాడు ఎవ్వడు వాడు ఎవ్వడు వాడు ఎవ్వడు బల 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 హా! ఎవ్వడు చెప్పిండుర వాడు ఎడా రాసిండుర తక్కువ జాతొల్లని.
ఎవ్వడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతోలని, యాడారా సింధుర మీరు తక్కువ జాతోలని.
కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఓ మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, యానాది, గొల్ల, గౌడ, పద్మశాలి, డక్కలి, చిందు, మాచి అందరం కూడా మనం అందరం ఒకటే అన్న. మనం అందరం ఒకటాటి వస్తుంది. నేను రోజు చెప్తున్నా, మోస్తాం. ఆ జెండాలు మోసానికి ఎక్కువ ఎవరు ఉంటారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలే. కానీ ఏమైతుంది, జెండాలు మోసేది మనం, సీట్లో కూర్చునేది మనం దొర. జెండాలు మోసినాం, జనమును పోగేసినాం, కడపత్రం మంచిన పోస్టరు అతికించినాం, మా లీడర్ వస్తుండని, మా దొరగారు వస్తుండని డప్పు కొట్టి మొత్తుకున్న బహుజన మన బతుకెన్నడు మారురో, బహుజన
మన బతుకెన్నడు మారును బహుజన, మన బతుకెన్నడు మారును
బహుజన మన బతుకెన్నడు మారురో, మహజన మన రోజులెన్నడొచ్చురో.
బహుజన, మన బతుకెన్నడు మారును బహుజన, మన రోజులెన్నడొచ్చును.
బల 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 హా! రాజకీయ నాయకులు ర్యాలీలు తీసే కాడ డప్పులు కొట్టేది మనం, జెండలు పట్టేది మనం. ఎవరు పడతారు జెండలు? మన అంబేద్కర్ జెండా పట్టుకొని ఎవ్వరు వస్తలేరు. చాలా బాధ అనిపిస్తుంది. అదే ఇదే రాజకీయ పార్టీ మీటింగ్ అయితే రంగురంగుల బట్టలు వేసుకొచ్చి కాలు మీద కాలేసుకొని కూర్చుంటారు. అరే నీకు ఆ కాలు మీద కాలేసుకుని హక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సభకు రావు, నువ్వేం దళితులు బాబా అనిపిస్తుంది నాకు. అప్పుడు గుండెలు చిన్న కలుపు అంటది. కానీ మనం మాత్రం రంగురంగుల జెండాలు మోస్తాం. మనం ఏమి ఇస్తాడో ఆయన దొర, ఎన్ని పైసలు ఇస్తాడో ఏం చేస్తాడో. కానీ ఓ ఇంటికాడ పిల్లం పిల్లలు అందరి పక్కకు పెట్టి ఓ ఎగిరి దుంకుతుంటాడు ఆడ జనగర జనారని సంఘానికి డప్పేసుకొని కాలు గజ్జలు కాలు పొక్కులు వచ్చేదాకా డప్పు కొడతాడు. కానీ ఆయనకు వచ్చేది ఐదు వందలే. అదే అంబేద్కర్ సభకు వస్తే లక్ష రూపాయల జ్ఞానం వస్తది. అందుకోసమే అందరు రావాలి. ఈ ర్యాలీ అనేది పద్నాలుగు ర్యాలీ అనేది ఇది మామూలు ర్యాలీ కాదు.
ఏ దేనికి ఎవరికో వ్యతిరేకం కాదు. అంబేద్కర్ ఆలోచన, అంబేద్కర్ జ్ఞానం వైపు ఏ విధంగా అయితే నడిపిండో ఆ జ్ఞాన ర్యాలీ తప్ప ఎవరికో వ్యతిరేకం కాదు. దయచేసి అందరు పాల్గొనాలి. ర్యాలీ ఎస్సీలు పాల్గొనాలి, ఎస్టీలు పాల్గొనాలి, బీసీలు పాల్గొనాలి, మైనార్టీలు పాల్గొనాలి, మరి ఓసీలో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. కాబట్టి జెండాలు మోసిన జనమును పోగేసిన, జెండాలు మోసిన జనమును పోగేసిన, కడపత్రం మంచిన పోస్టరు అతికించిన, మా లీడర్ వస్తుండని, మా లీడర్ వస్తుండని, మా లీడర్ వస్తుండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన మన బతుకెన్నడు మారురో,
మన రోజులెన్నో వచ్చునో మన బతికెన్నడు మారునో బహుజనా, మన రోజులెన్నో వచ్చునో.
బహుజన బల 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 బల. హా! బాబు ఇట్రా బాబు, మైకి బాబు. ఏం పేరు నీ పేరు?
చత్వీర్.
అటు అటు చెప్పు, ఏం పేరు నీ పేరు?
చత్వీర్.
చత్వీరా? చత్వీర్ మహారాజా?
చత్వీర్ మహారాజ్.
చత్వీర్ మహారాజా. ఎందుకు వచ్చినావు వీడికి? ఎందుకు వచ్చినావు నువ్వు? అనేది అక్కడ చెప్పాలి, చెప్పు. ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ఒక చిన్న పాట పాడడానికి వచ్చిన.
చిన్న పాట కొట్టురు గట్టిగా సపాట్లు. అది మావాడే. ఏం పాట పాడతావు? ఎవరి కోసం పాట పాడతావు బిడ్డ? మీ చదువుల తల్లి ఎవరు? మీ చదువుల తల్లి పాటవాడు. అనగారిన జీ
అనగారిన జీవితాల్లో అక్షరదారి వద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశం మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాధమా మహనీయులకు, మరువద్దుర సమాధమా మహనీయులకు, ఊరే సావిత్రిబాయి త్యాగాలను.
కొట్టురు గట్టిగా సపాట్లు. ఇది ఇక్కడ ఇక్కడ నుంచే పిల్లలకు జ్ఞానం వైపు అడుగులు వేపియాలి. అడుగులు వేపిస్తే ఆటోమేటిక్గా పోతారు. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, దిల్ సే బోలో, జాన్ సే బోలో, అరే జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్ జై భీమ్.
జై భీమ్ జై భీమ్, జై భీమ్ జై భీమ్.
దిల్ సే బోలో, జాన్ సే బోలో, జై భీమ్ జై భీమ్. దిల్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్ జై భీమ్. దిల్ సే బోలో,
ప్యార్ సే బోలో జై భీమ్ జై భీమ్.
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్ జై భీమ్. దిల్ సే బోలో, జాన్ సే బోలో, జై భీమ్ జై భీమ్.
జోర్ సే బోలో ప్యార్ సే బోలో జై భీమ్ జై భీమ్. దిల్ సే బోలో ప్యార్ సే బోలో జై భీమ్ జై భీమ్.
బల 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 బల. చూద్దాం, ఇక్కడ ఉన్నోళ్ళన్న గట్టిగా అంబేద్కర్ వారసులు ఉన్నారో చూద్దాం. అందరు కూడా జై భీమ్ అనాలి. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో అంటే
జై భీమ్, జై భీమ్.
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, అనాలే.
జై భీమ్, జై భీమ్.
చిన్న పోరలు అంటారు, మీరు అంటలేరు. ఏందే మనకి ఇంకా హక్కులు రాజ్యాంగం ఏం తెలియదు అనకముందే జై భీమ్ అంటుడు. అన్ని తెలిసిన మనమేమో సపోర్ట్ అనుకుంటున్నాం. చలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో,
జై భీమ్, జై భీమ్.
అందరూ అనాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అనాలన్నా. ఇది అంబేద్కర్, మన అంబేద్కర్ కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. మమ్- అంబేద్కర్ అనే వ్యక్తి అందరి వాడు. దయచేసి అందరూ అనొచ్చు. దయచేసి ఎవరు కూడా భయపడద్దు. మనకు స్వేచ్ఛనిచ్చిందే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం. కాబట్టి జోర్ సే బోలో, ప్యార్ సే బోలో,
జై భీమ్, జై భీమ్.
దిల్ సే బోలో, జాన్ సే బోలో, ఏయ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్ జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
దిల్ సే బోలో, జాన్ సే బోలో, జై భీమ్ జై భీమ్. ఏయ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్ జై భీమ్. దిల్ సే బోలో, ప్యార్ సే బోలో. నువ్వు పొందుతున్న జ్ఞానమే జై భీమ్, నువ్వు అనుభవించు న్యాయమే నీ అక్షరాల ఆయుధమే జై నీ అక్షరాల ఆయుధమే నువ్వు అనుభవించు ఆనందం, పొందుతున్న సంతోషం, ప్రేమ గల్ల ఆనందం.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ బోలో జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ బోలో జై భీమ్ జై భీమ్.
బోలో జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ బోలో జై భీమ్ జై భీమ్.
जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जय भीम जय भीम। दिल से बोलो, जान से बोलो, जय भीम जय भीम।
బోలో జై భీమ్ జై భీమ్. బోలో జై భీమ్ జై భీమ్. బోలో జై భీమ్ జై భీమ్. బోలో జై భీమ్ జై.